Hi, welcome to Lucky T V.
రెండు గంటలు అవుతుందా? ఎన్ని గంటలు? రెండు గంటలు అవుతుంది. అన్నా,
ప్రతి సంవత్సరం ఇదే ఉంటుంది. ఎవరు రెస్పాండ్ అయితే లేరు, ఊరు జనం అయితే లేరు, పోలీసు వాళ్ళు అయితే లేరు. జనానికి అసలు మరి ఎట్లా పోదాం, ఏడ పార్కింగ్ చేద్దాం అనేది ఎవరికి అవగాహన లేదు. ఇష్ట రాజ్యాంగం పోతుంది, ఇష్ట రాజ్యంగా కార్లు బండ్లు అడ్డం పెట్టి మధ్యలో వారేసుకుని తాళాలు వేసుకుని పోతారు.
అంటే వాళ్ళు వారేసుకున్నారంటే వీళ్ళు కరెక్ట్ సిస్టంలో లేరు కాబట్టి వాళ్ళు వారేసుకున్నారు.
వాళ్ళు వాళ్ళు లాకేసుకొని ఆడ పడేసుకొని పోయేటోళ్ళు ఎట్లా పోతారు?
ఆడ పార్కింగ్ ప్లేస్ లేదా లోపల?
వచ్చిండు ఎస్ఐ వచ్చిండు,
కాదన్నా, లోపల పార్కింగ్ ప్లేస్ లేదా?
ఉన్నది పార్కింగ్ ప్లేస్ ఉన్నది,
పార్కింగ్ ప్లేస్ ఉన్నది. అంటే దీన్ని కరెక్ట్ సక్రమంగా క్రమబద్ధీకరిస్తే వాళ్ళు పోయి పార్కింగ్ చేసు.
చేసుకున్నారా పోలీసుల నిర్లక్ష్యం ఉన్నది.
డబల్ డబల్ వెహికల్ రావడం, పోలీసు నియంత్రణ లేకపోవడం వల్ల డబుల్ వేలో అవును అసలు పోలీసు నియంత్రణ లేనే లేదు. సింగిల్ వన్ పోలీసు ఉన్నారు ఇక్కడ.
ట్రాఫిక్ చాలా ఇబ్బంది. అంటే మీరు వచ్చి ఎంతసేపు అవుతుంది అన్న గంగ స్నానం? గంట అవుతుంది. గంట గంట నుంచి రోడ్డు క్లియరెన్స్ ఉందా?
పోలీసు వాళ్ళు కూడా ఇప్పుడు ఇప్పుడే వచ్చారు, ఇప్పుడే వచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు వచ్చి
ట్రాఫిక్ క్లియర్ చేస్తారు. ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్ళాలంటే మినిమం గంట పట్టింది.
గంట పట్టింది మినిమం. ఓకే అన్న, అరే జాగ్రత్త. అయితే తమ్ముడు నమస్తే.
నమస్తే అన్న, నా పేరు మహేష్ అన్న.
తమ్ముడు ఏం పేరు? మహేష్. తమ్ముడు ఎట్లున్నాయి గంగా దగ్గర ఇప్పుడు? గంగా ఈరోజు శివరాత్రి పర్వదినం సందర్భంగా అధిక సంఖ్యలో ఇక్కడ భక్తులు పోటెత్తి చాలా ట్రాఫిక్ జామ్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. మీరు ఎంతసేపు వచ్చి ఎంతసేపు అవుతుంది వచ్చి ఎంత అసలు మీరు ఎట్లా ఫీల్ అవుతారు?
రెండు గంటలకు ఎక్కువ అవుతుంది అన్న మేము వచ్చి. ఇక్కడ ఫుల్ ట్రాఫిక్, ఇక్కడ ఏం లేదు, ఏం లేదు, ఫుల్ ట్రా ట్రాఫిక్ ఉన్నది.
అంటే
కిలోమీటర్ నడిచినామన్న,
ఒక కిలోమీటర్ దాకా నడుచుకుంటూ వచ్చారు,
నడుచుకుంటూ వచ్చినాం. నడవడానికి జాగ లేకుంటున్నది, ప్లేస్ లేకుండా.
నడవడానికి కూడా ప్లేస్ లేకుండా. అంటే ఈ దీనికి సంబంధించిన అధికారులు ఏర్పాట్లు చేయడంలో విఫలమైన
ఎలాంటి పంపించలేదు అధికారులు, ఎలాంటి స్పందన లేదు,
అధికారులు స్పందన అంటే ఏర్పాట్లు ఏం చేయలే అంటారు.
ఏం చేయలేదు. టాయిలెట్లో ఆ లేడీస్ బాత్రూమ్ చేంజ్ చేసుకోవడానికి ఏం చేయలేదు. వేల జనాలు వచ్చారు ఇక్కడికి, డ్రెస్సింగ్ ఏం లేదు ఆడ, ఏం లేదు, అంతా ఓపెన్ గానే ఉన్నది, ఘోరంగా ఉన్నది.
ఆ లేడీస్ డ్రెస్సింగ్ రూములు కూడా ఏం లేవు. ఓహో అవునా, చాలా దారుణం ఇది.
ఎలాంటి అధికారం ఏం చేయలేదు, ఏర్పాటు చేయలేదు.
ఓకే, అధికారులు నిర్లక్ష్యం బాగున్నది అంటారు మీరు.
గంగలో వాటర్ మొత్తం మురికిలు ఉన్నాయి,
వాటర్ ఫ్లో లేదు కాబట్టి కాళేశ్వరం ఆగిపోవడం వల్ల వాటర్ తక్కువ ఉంది. కానీ ఇప్పుడు మీరు అన్నట్టు టాయిలెట్స్ పోవడానికి
టాయిలెట్స్ లేవు, ఏం లేవు, ఎలాంటివి పట్టించడం ఏం చేయలేదు,
తోవలేదు దారికి తోవంటన్నా సాపు చేపియలే, ఈ తోవంటన్నా సాపు చేపియలే.
అవా పోవంటే కూడా సాఫ్ చేపియలేదు. ఓకే, మొత్తం మీద ఇక్కడైతే ఏర్పాట్లు ఎంత లేవు ఏం.
ఏం లేదు, ఎట్లా ఏం ఏం లేదు. ప్రజల కోసం ఎలాంటి పట్టింపు ఏం కనబడట్లేదు ఇక్కడ. వచ్చిర్రు పోలీస్ జీపులు ఇట్లా పెట్టుకొని చూసిరు కానీ జనాలు పోలీసులు ఏడున్నారు అనేదిగా ఎవరికి కనిపిస్తలేదు. జనాలను కంట్రోల్ చేయలేకపోతారు.
వాష్రూమ్ లేకపోవడం అయితే చాలా దారుణం ఇది.
వాష్రూమ్ లేదు, ఏం లేదు. లేడీస్ అట్లనే ఓపెన్ గా బట్టలు చేంజ్ చేసుకుంటారు. ఎలాంటి సాటు ఎలాంటి ఏది చేయలేదు,
నా బాధ్యత మంచి కుక్క.
ఓకే,
ఎలాంటి స్పందన ఏం చేయలేదు,
ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు.
ఎలాంటి రెస్పాన్స్ ఏం ఇవ్వలేదు. అసలు ఎమ్మెల్యే తెలుసా?
ఒక్క నిమిషం.
మేడం నమస్తే మేడం. మేడం ఇక్కడ ఇప్పుడు మీరు శివరాత్రి గంగా స్నానానికి వచ్చారు మహిళలు, అసలు ఎట్లా ఇక్కడ మీకు సంబంధించి అంటే సెక్యూర్గా మీరు ఫీల్ అయ్యారా?
అటు ఇటు అయితే మంది లా
అంటే రాంగా బాగా ట్రాఫిక్ ఉండే, తర్వాత పోలీస్ వాళ్ళు వచ్చి అంతా క్లియర్ చేసిండ్రు.
ఓకే. అంటే ఎన్ని ఎన్ని గంటలు మీరు ట్రాఫిక్లో ఉండాలి సార్?
హాఫ్ అన్ అవర్ ఉన్నాం సార్.
మీరు హాఫ్ అన్ అవర్ ఉన్నారు. ఇప్పుడు ఇక్కడ మహిళలకు సంబంధించి డ్రెస్సింగ్ రూములు లేవనే ఒకటి వినిపిస్తుంది, నిజమేనా?
డ్రెస్సింగ్ రూమ్ లేదు, మరి ఏం చేయాలి?
అంటే ఇప్పుడు ఎంత అయినా మహిళలు చాలా ఇబ్బంది కదా, టాయిలెట్స్ కానీ డ్రెస్సింగ్ రూమ్స్ కానీ మహిళలకు కంపల్సరీ.
డ్రెస్సింగ్ రూమ్ లేదు. మళ్ళీ ట్రాఫిక్ కూడా బాగా, చాలా చిన్న పిల్లలు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు అంతా చాలా ఇబ్బందిగా ఉన్నది సార్. ట్రాఫిక్ ప్రాబ్లం అయింది. మళ్ళీ డ్రెస్సింగ్ రూమ్ లేదు, వాష్రూమ్ లేదు. మామూలు చేసుకొని వస్తున్నాం సార్.
చాలా ఇబ్బంది. ఏదో బలవంతంగా దేవుని భారం వేసారు అంతే.
అవును, దేవుని కోసం వచ్చినప్పుడు తప్పదు ఇవన్నీ అనుకొని చేసుకొని వస్తున్నాం.
Thank you. Okay madam, thank you madam, thank you.
నమస్తే సారే నాయక్.
తమ్ముడు ఏం పేరు? సరే నాయక్. సరే నాయక్ తమ్ముడు, ఎట్లా ఉంది పరిస్థితి ఇక్కడ? ఈరోజు గంగా స్నానము శివరాత్రి పర్వదినం సందర్భంగా చాలా అధిక సంఖ్యలో మనం చూస్తున్నాము. చాలా అధిక సంఖ్యలో ఇక్కడైతే ఆ మంచిర్యాల నుంచి కానీ ఇక్కడ గోలివాడ ఏరియా ప్రాంతం నుంచి చాలా భక్తులు వస్తారు. ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు?
మన హిందువులు ఎంతో పవిత్రంగా పూజించే రోజు శివరాత్రి. శివ భక్తులు ప్రతి ఒక్క కుటుంబంలో శివుని భక్తులు ఉంటారు.
ఓకే
ప్రతి కుటుంబం రామగుండం నియోజకవర్గంలో మూడు మండలాల నుంచి అత్యధికంగా జనం గోలివాడకే వస్తారు. ఎందుకంటే ఇక్కడ సమ్మక్క జాతరకు ఫేమస్, విశాల ప్రాంతం ఉంటుందని ఇక్కడికి వస్తారు జనాలు. అంత రద్దీగా ఉన్న జనాల కోసం ఇక్కడ బట్టలు మార్చుకోవడానికి వసతి కానీ, నీళ్ళ వసతి కానీ అటువంటిది ఏర్పాటు చేయలేదన్న.
ఓకే
ఇంకొకటి ఏంటంటే స్నానం చేయడానికి కూడా నీళ్లు లేవు గోదావరి. ఈ భక్తుల కోసం ఎటువంటి ఏర్పాట్లు చేయకపోవడం, అంటే బట్టలు మార్చుకోవడానికి కానీ మహిళలకు బట్టలు మార్చుకోవడానికి సౌకర్యం కల్పించకపోవడం, నీళ్ళ సౌలత్, చిన్నపిల్లలు వస్తారు, ముసలి వస్తారు, ఎండలు కూడా కొడుతున్నాయి, నీళ్ళ సౌకర్యం కల్పించడానికి ఈ జాతరను సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడము, నీళ్లను విడుదల చేయకపోవడము.
ఓకే
ఎల్లంపల్లి ప్రాజెక్టు మనకు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది.
ఓకే.
ఒక గేటు రిలీజ్ చేస్తే ప్రతి ఒక్కరికి నీళ్ళ సవలతు మంచి నీళ్ళు వస్తాయి. గోదావరి పుణ్యస్నానాలు ఆచరించే భక్తుల కోసం, హిందూ భక్తుల కోసం, శివుని భక్తుల కోసం శివరాత్రి సందర్భంగా వాళ్ళను ప్రత్యేక శ్రద్ధ వహించి అధికారులను ఏర్పాటు చేసి ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లను చేయకుండా ఏదో దిక్కు మొక్కు లేని అనాథ అభాగ్యులకు చేసినట్టు విధంగా ఇక్కడ ఏర్పాట్లను చేసిరు.
ఇప్పుడు ఎవరి నిర్లక్ష్యం అంటారు ఇది?
ఇక్కడ అధికారులు, ఆ ప్రజాప్రతినిధులు నిర్లక్ష్యమే ఇది. వాళ్లకు వీటి మీద ఉన్న సౌదీ తల్లి ప్రేమ కనిపిస్తూ ఉన్నది. మన ఏరియాలో, మన ప్రాంతంలో జరిగే అతిపెద్ద జాతర శివరాత్రి జాతర. సమ్మక్క సారక్క జాతర తర్వాత ఇక్కడ గోలివాడలో జరిగేది అతిపెద్ద జాతర ఓన్లీ శివరాత్రి జాతర మాత్రమే. ఇంత గొప్ప పెద్ద జాతరను ఇంత నిర్లక్ష్యంగా బాధ్యత లేకుండా, ప్రజల సమస్యలు పట్టింపు లేకుండా, ప్రజలను సౌకర్యం కల్పించాల్సిన బాధ్యతను నిర్వర్తించకుండా అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, ట్రాఫిక్ క్లియరెన్స్ కోసం కూడా ఎటువంటి ఏర్పాట్లు చేయలే. మూడు నాలుగు గంటల పాటు పిల్లలు, ఆడవాళ్ళు ట్రాఫిక్లో ఇరుక్కుని పోయి పోలేక రాలేక మొక్కులు చెల్లించలేక నానా అవస్థలు పడుతూ ఉన్నారు. ఇటువంటి నిర్లక్ష్యమైనటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు భక్తులను, శివభక్తులను శివరాత్రి సందర్భంగా వాళ్ళు అట్లా వాళ్ళని ఇబ్బందులకు గురి చేయడంని నేను చాలా ఆవేదన చెందుతున్నాను. ఇటువంటి నిర్లక్ష్యం జరగకుండా భవిష్యత్తులో మంచి ప్రణాళికతోటి ఒక ఉత్సవ కమిటీలాగా కానీ, జాతర కమిటీలాగా కానీ ఏర్పాటు చేసుకొని ఒక ప్రణాళికబద్ధంగా ట్రాఫిక్ విషయంలో కావచ్చు, నీళ్ళ విషయంలో కావచ్చు, జాతరలో వసతుల విషయంలో కావచ్చు, ఏర్పాట్ల విషయంలో కావచ్చు, బట్టలు మార్చుకోవడానికి కావచ్చు, నీళ్ళ సౌకర్యం కొరకు కావచ్చు, ఇటువంటి ఆలోచనాత్మకమైనటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులు ఒక కమిటీని ఏర్పాటు చేసుకుని ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. ప్రభుత్వం కూడా కొంత నిధులను కేటాయించాలి, జాతర ఏర్పాట్లకు కొన్ని నిధులను కేటాయించాలి, మిగతా వాళ్లకు కేటాయిస్తున్నట్లుగా, మిగతా జాతరలకు కేటాయిస్తున్నట్లుగా కేటాయించాలి. అదేవిధంగా ఇప్పుడు మహాశివరాత్రి సందర్భంగా ప్రతి మహాశివరాత్రికి ఇక్కడ ప్రత్యేక ఉత్సవ కమిటీని ఏర్పాటు చేసి కొంత నిధులను కేటాయించి వసతులు కల్పించాలని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను.
ఓకే, రైట్, thank you తమ్ముడు. బ్రదర్, ఇప్పుడు ఇక్కడ గోలివాడ గంగా నది వద్ద ఉన్నాం మనం, గోదావరి నది వద్ద ఉన్నాము. అసలు ఏ ఎట్లా ఉన్న ఏర్పాట్లు ఇక్కడ? కొంతమంది చాలా మంది వాష్రూమ్స్ లేవంటారు.
చా- చాలా ఇంతమంది లేడీస్ వచ్చినారు. వాళ్ళకు ఇప్పుడు డ్రెస్ చేంజ్ చేసేది లేదు. ఏమన్నా ఇప్పుడు బాత్రూమ్ అయినా వేసుండే ఇటు ఇక్కడ ఏముంది చూడండి. ఇంతమంది ఇంతమంది ఇప్పుడు రాజకీయ నాయకులు ఉన్నారు. ఒకటి రెండు పెడతారు ఇటువంటివి లేడీస్కి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి లేవు. ఏమన్నా వాష్రూమ్ అయినా ఎమర్జెన్సీ వాష్రూమ్ వచ్చినా కూడా వాళ్ళకి ఎటువంటి లేదు కాబట్టి కొంచెం చూడండి అని మేము మాట్లాడుతున్నాం.
Hi, welcome to Lucky T V. ఈరోజు మనం పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలోని అంతర్గాం మండల పరిధిలో గల గోలివాడ మరియు విలేజ్ అంతర్గాము ఈ రెండు గ్రామాల పరిధిలో ఉన్న సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంతం ఇది. కాళేశ్వరం నీళ్లు ఎక్కడైతే ఎప్పుడైతే ఆగిపోయాయో, అంటే బ్యాక్ వాటర్ రాకపోవడంతో గోదావరి ఖనిలో ఆ గోదావరి వద్ద నీళ్ళ నీళ్ళ ప్రవాహం లేకపోవడంతో భక్తులు అధిక సంఖ్యలో, అంటే ఈ రామగుండం నియోజకవర్గమే కాకుండా పెద్దపల్లి నియోజకవర్గం నుండి కూడా ఇక్కడికి భక్తులు వచ్చే అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయి. అయితే ఇక్కడ చాలా వరకు చూస్తే ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం చాలా వరకు కనిపిస్తుంది. ఎట్లా ఈ స్నానాలు చేసిన తర్వాత పిల్లలు డ్రెస్సులు మార్చుకోవడానికి ఎట్లాంటి డ్రెస్సింగ్ రూమ్స్ కానీ, లేకుంటే ఏదన్నా అత్యవసర పరిస్థితి వస్తే టాయిలెట్స్ వెళ్ళడానికి కానీ టాయిలెట్ సంబంధించిన వాష్రూమ్స్ కానీ ఇక్కడ ఏర్పాట్లు చేయలేదు. ఇది మరి అధికారుల నిర్లక్ష్యమా పాలకుల నిర్లక్ష్యమో తెలియట్లేదు. ఇప్పుడు నేను వస్తున్న క్రమంలో మినిమం ఒక రెండు గంటల ట్రాఫిక్ జామ్ అయింది. రెండు గంటల సేపు మేము నేను నా ఫ్యామిలీ తోటి వస్తున్న క్రమాన్ని కూడా నేను అనుభవించిన.
అంటే ప్రతి విభాగంలో గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి విభాగంలో ఇక్కడ ఏదైతే ఏర్పాట్లు చేసే సంబంధించిన దానికి సంబంధించిన శాఖల అధికారులు ప్రతి విభాగంలో విఫలమైన చెప్పొచ్చు. ఇక్కడ చూస్తున్నాం మన ఒక చిన్న తల్లి పాపం ఎండలు తీసుకున్న వచ్చిండు, అన్నతోటి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. అన్న మీ పేరు? సంపంగి సమయ. అన్న మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ధర్మారం ఎక్స్ రోడ్ నుంచి వచ్చారు. ఇప్పుడు ఇక్కడ చిన్న పాపని తీసుకొని వచ్చారు కదా, ఎట్లున్నాయి ఏర్పాట్లు ఇక్కడ? మీ పరిస్థితి ఎట్లున్నది? ఇప్పుడు ఇక్కడ టెంట్లు అరేంజ్ చేయలేదు, ఏం చేయలేదు. మీరు చిన్న పాపని ఎండలో తీసుకొని వచ్చారు,
ఏం వన్ అవర్ అక్కడనే వెయిట్ చేసినాం.
వన్ అవర్ ట్రాఫిక్లో వెయిట్ చేసారు. మనం చూస్తున్నాం పాపం ఆ చిన్న పాప ఎండకు భరించలేదు కాబట్టి ఎండకు బాగా ఇబ్బంది పడుతుందని చెప్పేసి వాళ్ళ మిస్సెస్కి ఇవ్వడం జరిగింది పాపను. చిన్న పాప, ఎన్ని నెలలు చిన్న అంటే నెలల పాపనే. వాళ్ళ బాబు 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 కూడా మారం చేస్తా ఉంటే తీసుకున్నాడు. చూడండి ఇంత చిన్న ఈ పిల్లలు అంటే పుట్టినప్పటి నుంచి ఒక ఆరు నెలల నుంచి కూడా ఉన్న పసికందులను అంటే గోదావరి స్నానానికి చూపిద్దాము, ఈ గోదావరి నీళ్లను ఒక జల్లితే మా పిల్లలకు మంచి జరుగుతుందనే ఉద్దేశంతో తీసుకో తీసుకొని వస్తున్నారు చాలామంది. ఇట్లా ఒక చిన్న బాబు వీడు వన్ ఇయర్ ఉంటాడు బాబు, వీడు కూడా ఎండలో ఉండిపోయిండు. అంటే ఈరోజు ఈ ప్రజా ప్రతి ప్రజాప్రతినిధుల నిర్లక్ష్యం కానీ ప్రభుత్వ నిర్లక్ష్యం క్లియర్గా కనిపిస్తుంది. చెప్పండి బ్రదర్, ఇప్పుడు అంటే ఇప్పుడు ఇక్కడ టెంట్ వేసి ఉంటే మీకు అంటే బాగుండు అని బాగుండునా మీరు
టెంట్ వేస్తే బాగుండు కానీ వాళ్ళు వేయలేదు కాబట్టి మనం ఏం చేయలేము.
ఎండలో ఎండాల్సిందే అంటారు. అంటే ఎవరి నిర్లక్ష్యం ఎవరిది అని చెప్పచ్చు దీన్ని?
ఎవరో చూసి ఎవరిదంటే ఎవరి ఎవరి వంట రాకుండా అయిపోయింది.
అంటే ఎందుకన్నారు అంటే ఇప్పుడు ఇప్పుడు మీకు ప్రతిదీ తీసుకుంటారు కదా, ఇప్పుడు మీరు డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే చాలా విధిస్తారు, డబ్బులు తీసుకుంటారు ప్రభుత్వం.
అవును అవును,
ఎక్కడైనా ట్రాఫిక్ రూల్స్ తప్పితే ఎక్కడ కూడా మీకు దానికి సంబంధించి చలానా వేస్తారు. అంటే ఇవన్నీ సక్రమంగా చేస్తున్న ఇదే ప్రభుత్వం, ఇదే అధికారులు ప్రజలకు అవసరాల నిత్యావసరాలను కానీ ఇట్లాంటి అత్యవసరాలను మా కానీ తీర్చకుండా ఉండడం కరెక్ట్ అంటారా మరి?
కరెక్ట్ కాదు కానీ అందుకనే ఏముంది ఇప్పుడు చూస్తున్నారు కదా, మీరే చూస్తారు కదా. ఇవ్వరాక చిన్న పాపను పట్టుకొని ఉన్నాము. ఇప్పుడు ఆమె ఆమెకి ఇచ్చిన ఎండలో ఈ ఎండలో ఇది పరిస్థితి. వన్ అవరు అక్కడ ట్రాఫిక్లో ఉన్నాము ఇవరకు వన్ అవర్.
వన్ అవర్ ట్రాఫిక్లో ఉన్నాం
ఇదే పరిస్థితి. ఎవరికేం చెప్పకుండా సైలెంట్గా వచ్చి చేసిపోతాం.
అంతే. అంటే భరించుకోవాలంటారు.
ఇక భరించుకోవాలి మరి, ఎవరిని అడుగుతావు ఇప్పుడు
మనం మన మన స్నానానికి మన అవసరం కోసం వచ్చినాం కాబట్టి మనం భరించుకోవాలంటారు.
ఇదంతా ఇక దేవుని భక్తి కోసం వచ్చినాం కాబట్టి
అంటే ఇప్పుడు దీని గురించి ప్రభుత్వం మనం భక్తుల కోసం కానీ ప్రజల కోసం ఎలాంటి ఏర్పాట్లు చేయకుండా పర్లేదంటారా? అంటే మనమే భరించుకొని వెళ్ళిపోదామంటారా?
ఇంకా ఏం చేస్తాం ఇక అందరితో మనం ఇక ఎవరిని అడగకుండా అయిపోయింది.
నలుగురితో నారాయణ అంటారు, అంతేనా?
ఇక మన దేవుని భక్తి కోసం వచ్చినాం కాబట్టి.
ఓకే, చూసారు కదా ఇక్కడ ఏమంటుండండి అన్న, మన అవసరాల కోసమే వచ్చినట్టుగా భావిస్తుర్రు ప్రజాప్రతినిధులు కానీ అధికారులు. మనం స్నానం మనది కాబట్టి మనమే భరించుకొని పోవాలంటే అంటే ఆ స్థాయికి కూడా ప్రజల్ని మభ్యపెట్టే విధంగా ప్రజాపాలన నడుస్తుంది. తప్పకుండా అధికారులు స్పందించాలి. ఎక్కడైతే ఈ భక్తులు వస్తున్నారో అధిక సంఖ్యలో వస్తున్న భక్తుల కోసము ఖచ్చితంగా మళ్ళొకసారి మరోసారికైనా వచ్చే శివరాత్రి కావచ్చు, లేకుంటే ఈ జాతర నెక్స్ట్ ఇయర్ జాతర కూడా రాబోతుంది. ఇవన్నిటికీ ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహించకుండా జాతర ఏర్పాట్లు సవ్యంగా చేస్తారని చెప్పేసి ప్రజల ప్రజలందరూ భావిస్తారు భావిస్తారు కావచ్చు.
నా పేరు వరలక్ష్మి.
నేను ఇంకేమైనా అడిగే ప్రయత్నం చేస్తాను, నేనైతే భావిస్తున్నా.
ఎట్లున్నాయి ఇక్కడ గోదావరిలో ఏర్పాట్లు ఎట్లున్నాయి?
అన్నీ టెంట్లు మూత్రం పోసిన బాగుండాలి. టెంట్లు లేవు, ఏమి లేవు, ఎండల గోసపడతాను.
మోసపడతారు,
ఎండ ఉన్న ఎండలు వచ్చి జనం అంతా తలడిస్తారు.
తలెడతారా? అంటే ఎట్లా అసలు ఈ ఏర్పాట్లు మరి ఎవరు చేయాల్సి ఉండే? మరి
ఎవరు ముఖ్యమంత్రి చేస్తారు, ఎవరు చేస్తారు?
ముఖ్యమంత్రి అంటే ఇక్కడ లోకల్ ఉన్న ముఖ్యమంత్రి చేయాలి, ఎమ్మెల్యే చేయాలి.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే చేయాలి, ముఖ్యమంత్రి చేయాలి, ముఖ్యమైన మంత్రి చేయాలి.
ఆయననే ఇక్కడ మనకు ముఖ్యమైన మంత్రి ఇక్కడ.
అంత జనం అంతా ఎండలో తలడిస్తారు. మనుషులకు నీళ్ళకు ఏ సవలతు లేవు, తా నీళ్ళు లేవు, ఎండల తలడిస్తారు.
నీళ్ళు తాగడానికి కూడా నీళ్ళు లేవు. అంటే వాష్రూమ్ పోవడానికి లేదు, డ్రెస్సింగ్ రూమ్లకి ఒకటి రెండే ఉన్నాయి,
ఆశ్రమం పోయడానికి లేవు. రెండే ఉన్నాయి డ్రెస్సింగ్లు పోతుంది కూడా, ఐదారు ఉండ పదిహారు ఉండాలి.
పది ఆరు ఉండాలి బట్టలు మార్చుకోవాలి.
బట్టలు మార్చుకోను, జనం అంతా అట్టిగానే కట్టుకుంటారు.
అంటే బహిరంగంగానే బహి బహిరంగ మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు.
తల్లి బహిరంగంగా కట్టుకుంటారు జనం మీద.
అవా
మహిళలు బాగా ఇబ్బంది పడతారు నాయన.
ఏ ఊరు నుంచి వచ్చినావా?
మాది అప్పనపాట
అప్పన్నపేట నుంచి వచ్చినావు. అబ్బో, పెద్దపల్లి నుంచి వచ్చినావు.
పెద్దపల్లి నుంచి.
చూసిరా, పెద్దపల్లి నుంచి వచ్చింది అవ్వ. గోదావరికి అంటే గోలివాడ గోదావరిలో స్నానం అంటే మంచిగా హ్యాపీగా ఉంటుందని వచ్చింది, కానీ పాప ఎండకు తల్లడిస్తారు.
ఎండ తలడిస్తాను. మా నీళ్ళు లేవు, ఏమీ లేవు, టెంట్లు లేవు, నీళ్ళు లేవు, మంచిలు లేవు,
ఇక్కడ టెంట్లు లేకపోవడం ఇలా ప్రధాన కార్యం కారణంగా చెప్పచ్చు.
ఏ సవలతు లేవు, మంచిలు లేవు, ఏమీ లేవు.
ఏం సవలతులు లేవు. చూసారు కదా భక్తుల పరిస్థితి ఈ విధంగా ఉన్నది. మరి ప్రజాపాలన ఎక్కడ ప్రజాపాలన? Okay right, thank you. ఒక నిమిషం ఆగమని చెప్పు బ్రో, లేడీస్ కొంచెం ఒక నిమిషం దగ్గర తీసుకో కెమెరా. ఓకే, అంటే వాష్రూమ్లో ఇలా డ్రెస్సింగ్ రూమ్లో ఒక్క నిమిషం ఆగమని చెప్పు, తొందరగా కంప్లీట్ చేద్దాం. చూసారు కదా, గోలివాడలో అంతర్గం విలేజ్ అంతర్గం గోలివాడకు సంబంధించిన పరిధిలో ఉన్న ఈ గోదావరి నదికి పుణ్యస్థానాన్ని పుణ్య స్నానం ఆచరించడానికి వచ్చిన భక్తులకు ఎంత లా ఎంత ఇబ్బంది పడుతున్నారు అనేది మనం వారి మాటల్లో విన్నాము. ఇక్కడ మనం చూడొచ్చు, లేడీస్ డ్రెస్సింగ్ రూమ్ అని విజయ్ మాజీ ఉప సర్పంచ్ అంతర్గం, ఈ మాజీ సర్పంచ్ అంతర్గం విజయ్ అంటే డ్రెస్సింగ్ రూములు మహిళల కోసము ఆయన ఉదార స్వభావంతో అసలు చాలా గ్రేట్ అని చెప్పచ్చు. ఎందుకంటే చాలామంది ప్రజాప్రతినిధులు కావాలంటే అప్పటి మందమే కొన్ని ఏదో చేసినట్టు ప్రయత్నాలు చేస్తారు, కొంతమంది కమలాసన్ లాగా చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈయన నేను ఇప్పుడు ఇందాకనే ఫోన్ చేసిన విజయ్ అనే వ్యక్తికి, ఇక్కడ మాజీ ఉప సర్పంచ్కి చేసినప్పుడు ఏమన్నా ఏమంటున్నా అంటే ఆయనను గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ గోదావరిలో ఇలా డ్రెస్సింగ్ రూములు ఆయనే నిర్మించడము, ఆడవాళ్ళ భద్రత కోసము ఇట్లాంటి డ్రెస్సింగ్ రూములు ఏర్పాటు చేయడము పదిహేను సంవత్సరాల నుంచి చేస్తుండట. అయితే గతంలో తడకలతోటి గుంజలతోటి తడకలతోటి చేసినప్పుడు మన వాళ్ళు చాలా మేధావులు కానీ మంచి టాలెంటెడ్ పర్సన్స్ ఉంటారు కదా, ఆ తడకలను బల్లీలను ఎత్తుకొని పోయిరట. ఎత్తుకొని పోతే ఇదంతా బాగలేదని చెప్పేసి రేకులతోటి, ఐరన్ రేకులతోటి, స్టాండ్ తోటి అంటే చాలా కట్టుదిట్టంగా ఈ ఏదైతే dressing ladies dressing dressing రూములు ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన పొద్దున్నే వాళ్ళ స్నేహితులతో వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి పొద్దున్నే ఐదు గంటలకే ఈ లేడీస్ డ్రెస్సింగ్ రూములు అరేంజ్ చేసి వెళ్ళిండట. తనకి ఇంట్లో అయ్యప్ప పూజ ఉండడం వల్ల ఆయన రాలేకపోయిండు. ఆయన దగ్గర వాయిస్ తీసుకుందామని వాస్తవానికి ఉండే, ఎందుకంటే చాలా గొప్ప వ్యక్తి విజయ్ అని చెప్పచ్చు. గత పదిహేను సంవత్సరాల నుంచి కూడా మహిళల భద్రత కోసం ఇక్కడ డ్రెస్సింగ్ రూము ఏర్పాటు చేస్తున్న అంతర్గాం మాజీ ఉప సర్పంచ్ విజయ్కి నిజంగా హ్యాట్సాప్ చెప్పాలి ఈ సందర్భంగా. ఓకే, నేను ప్రజల పక్షాన కూడా మహిళల పక్షాన అంటే నేను వాళ్ళు చెప్పలేరు కాబట్టి, మీరు చేసిన విషయం ఇది నల్ల వాళ్ళకి తెలియదు కాబట్టి నేను వాళ్ళ తరపున నేనే మా ఛానల్ తరపున LUCKY TV ఛానల్ ద్వారా విజయ్కి హ్యాట్సాప్ అండ్ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Okay, thank you very much.
తప్పదు.